ఈ రోజుల్లో మన జీవితాలు ఎలా అయిపోయాయంటే ఒకటే ఒత్తిడి, ఒకటే పరుగు. ఈ చక్రంలో ఎక్కడో చిక్కుకుపోయినట్టనిపిస్తోందా? బయటపడే మార్గం లేదా అని ఆలోచిస్తున్నారా? రండి, ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి మాట్లాడుకుందాం. మన పూర్వీకులిచ్చిన ప్రాచీన జ్ఞానాన్ని ఈనాటి ఆధునిక టెక్నాలజీతో కలిపి మన ఆర్థిక, మానసిక సంకెళ్ల నుంచి ఎలా బయటపడచ్చో చూద్దాం. నిజం చెప్పండి, మనలో చాలా మందికి ఏదో ఒక టైంలో ఇలా అనిపిస్తుంది కదా, అంతులేని పనులు, తీర్చాల్సిన అప్పులు, ప్రశాంతత లేకపోవడం, ఇవన్నీ కలిసి మనల్ని ఒక కనిపించని జైల్లో బంధించిన ఫీలింగ్ వస్తుంది.
అసలు ఈ బంధనమంటే ఏంటి? ముందు దాని గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం. ఇది కేవలం మనకు పైకి కనిపించే డబ్బు సమస్యలో, టైం లేకపోవడమో కాదు, అంతకంటే చాలా లోతైన విషయం.
మన పురాణాల్లో దీన్ని రుణబంధనం అని పిలుస్తారు. వినడానికి ఇదేదో అప్పు గురించేమో అనిపిస్తుంది, కాని ఇది కేవలం డబ్బుకు సంబంధించిన అప్పు మాత్రమే కాదు. ఇది మన ఆలోచనల్ని, మన శక్తిని, చివరికి మన ఆత్మవిశ్వాసాన్ని కూడా లాగేసే ఒక మానసిక ఆధ్యాత్మిక బంధమనమాట. శాస్త్రాల ప్రకారం మన లైఫ్లో ఎదురయ్యే చాలా సమస్యలకు మూల కారణం ఈ కనిపించని బంధనం. సరే, మరి ఈ బంధనం నుంచి బయటపడ్డమెలా? దీనికి మన పూర్వీకులు ఒక పవర్ఫుల్ స్పిరిచువల్ మార్గాన్ని చూపించారు. అదేంటో ఇప్పుడు చూసేద్దాం.
ఈ రుణబంధనం యొక్క మొదటి అందరికీ తెలిసిన రూపం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. ఎంత కష్టపడి సంపాదించినా డబ్బు చేతిలో నిలవకపోవడం, అనుకోకుండా ఖర్చులు మీద పడటం, ఇవన్నీ దాని లక్షణాలే. ఇక దీని నెక్స్ట్ స్టేజ్ అప్పులు. చిన్న చిన్న అవసరాల దగ్గర మొదలై పెద్ద పెద్ద బాధ్యతల వరకు అప్పుల ఊబిలో కూరుకుపోవడం. ఇది మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పూర్తిగా దెబ్బతీస్తుంది. వీటన్నింటికంటే ముఖ్యమైంది మనశ్శాంతి లేకపోవడం. ఎప్పుడూ ఏదో తెలియని ఆందోళన, భయం, రాత్రిళ్లు సరిగ్గా నిద్రపట్టకపోవడం, ఇవన్నీ ఈ బంధనం వల్ల మనస్సుపై పడే ప్రభావాలు.
ఈ మూడు పెద్ద సవాళ్లను దాటడానికి పురాణాలు మనకొక శక్తివంతమైన సాధనాన్ని ఇచ్చాయి. అదే ఋణ విమోచన మంత్రం. ఇదేదో మామూలు శ్లోకం అనుకోకండి. ఇది మన ఆర్థిక, మానసిక బంధనాల సంకెళ్లను తెంచడానికి సహాయపడే ఒక స్పిరిచువల్ కీ, ఒక తాళంచెవిలాంటిది. అయితే మంత్రం జపించాలన్నా, ఏ ఆధ్యాత్మిక సాధన చెయ్యాలన్నా మన శరీరం సహకరించాలి కదా. మన బాడీ ఒక వాహనం లాంటిది. ఆ బండి సరిగ్గా లేకపోతే జర్నీ ఎలా సాగుతుంది చెప్పండి? సో మనసును నిలబెట్టుకోవడానికి అవసరమైన శక్తి మంచి హెల్దీ శరీరం నుంచే వస్తుంది. మరి ఆ ఫ్యూయల్ ఎక్కడ్నుంచొస్తుందో చూద్దాం. మనం తినే తిండికి మన ఆలోచనలకి డైరెక్ట్ కనెక్షన్ ఉంది. సరైన ఆహారం తీసుకుంటే బాడీకి ఎనర్జీ రావడమే కాదు, మైండ్లో క్లారిటీ, ప్రశాంతత పెరుగుతాయి. ఏ స్పిరిచువల్ ప్రాక్టీస్కైనా ఇది చాలా అవసరమైన పునాది.
చూసారా, మంచి ఆహారం మనల్ని శారీరకంగానే కాదు, మానసికంగా కూడా బంధనాల నుంచి ఫ్రీ చేస్తుంది. ఇమ్యూనిటీ పెరిగి జబ్బుల నుండి స్వేచ్ఛ వస్తుంది. కాన్సంట్రేషన్ పెరిగి అనవసరమైన ఆలోచనల నుంచి స్వేచ్ఛ వస్తుంది. ఎనర్జీ లెవెల్స్ పెరిగి నీరసం నుండి స్వేచ్ఛ వస్తుంది. సో మనం తినే ఫుడ్ మన ఫ్రీడమ్ జర్నీలో ఫస్ట్ స్టెప్ అన్నమాట.
ఓకే, ఇప్పుడు మన దగ్గర ఒక స్పిరిచువల్ టూల్ ఉంది. దాన్ని ప్రాక్టీస్ చేయడానికి ఒక హెల్దీ బాడీ కూడా ఉంది. కానీ రుణబంధనం నుంచి కంప్లీట్గా బయటపడటానికి ఇంకో మార్గం కూడా ఉంది తెలుసా? అది మనకు తెలిసిన జ్ఞానాన్ని నలుగురితో పంచుకోవడం. మనం నేర్చుకున్నది ఇతరులకు చెప్పడం ద్వారా మన బంధనాలు ఇంకా వేగంగా తెగిపోతాయి. దీనికి ఈ రోజుల్లో ఉన్న టెక్నాలజీ ఎలా హెల్ప్ అవుతుందో చూద్దాం. ఒక్కసారి నంబర్ చూడండి, యాభై ఆరు పాయింట్ ఐదు మిలియన్లు, అంటే ఐదు కోట్ల అరవై ఐదు లక్షలు. ఇది ఒక యూట్యూబ్ వీడియోకి వచ్చిన లైక్స్. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? ఒక మంచి మెసేజ్ని సరైన పద్ధతిలో చెప్తే అది కోట్లాది మంది జీవితాలను మార్చే శక్తిని కలిగి ఉంటుంది. మనం కూడా మన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఇంత పెద్ద స్థాయిలో పంచుకోవచ్చు.
కానీ ఊరికే వీడియో అప్లోడ్ చేస్తే సరిపోదు. మన దగ్గరున్న ఈ విలువైన జ్ఞానం సరైన వాళ్లకు చేరాలంటే యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్స్ ఎలా పనిచేస్తాయో, వాటి సీక్రెట్స్ ఏంటో మనం తెలుసుకోవాలి. కొన్ని చిన్న చిన్న టెక్నిక్స్ వాడితే చాలు, మన వాయిస్ ప్రపంచమంతా వినపడుతుంది.
మీ మెసేజ్ ఎక్కువ మందికి చేరడానికి ఇవిగో మూడు సింపుల్ టెక్నిక్స్. ఫస్ట్, మీ వీడియోకు కరెక్ట్ కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి. సెకండ్, వీడియోను అప్లోడ్ చేయగానే పబ్లిక్ చెయ్యకుండా ముందు అన్లిస్టెడ్లో పెట్టాలి. థర్డ్, అనుచిత పదాలను ఫిల్టర్ చేసే ఆప్షన్ని టిక్ చేయాలి. ఈ మూడు చాలా ఇంపార్టెంట్. చాలామంది చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే వీడియో అప్లోడ్ చేయగానే పబ్లిక్ బటన్ నొక్కేయడం. కానీ అసలైన స్మార్ట్ వర్క్ ఏంటో తెలుసా? దాన్ని కొన్ని గంటల పాటు అన్లిస్టెడ్లో ఉంచడం. ఇలా చేయడం వల్ల యూట్యూబ్ అల్గారిథంకి మీ వీడియో దేని గురించో అర్థం చేసుకుని దాన్ని ఎవరికి చూపించాలో తెలుసుకోవడానికి టైం దొరుకుతుంది. రిజల్ట్, మీ వీడియో కరెక్ట్ ఆడియన్స్కి చేరి వ్యూస్ పెరుగుతాయి. సో చూసారుగా, సంపూర్ణ విముక్తికి మనకు దొరికిన మూడు తాళంచెవులు ఇవే. మొదటిది runa vimochana mantra లాంటి స్పిరిచువల్ టూల్స్తో మన లోపలి సంకెళ్లను తెంచుకోవడం. రెండవది ఆరోగ్యకరమైన ఆహారంతో మన శరీరాన్ని, మనసును బలంగా తయారు చేసుకోవడం. మూడవది మనకు తెలిసిన మంచిని డిజిటల్ ప్లాట్ఫామ్స్ ద్వారా ప్రపంచానికి పంచడం. ఈ మూడు కలిసినప్పుడే అసలైన స్వేచ్ఛ మన సొంతమవుతుంది.
ఇప్పుడొక్కసారి ఆలోచించండి, మీ జీవితంలో మీరు మొదటగా తెంచుకోవాలనుకుంటున్న సంకెల ఏది? ప్రాచీన మంత్రాల శక్తి ద్వారానా? మీ ఆరోగ్యాన్ని బాగుచేసుకోవటం ద్వారానా? లేక మీ వాయిస్ని ప్రపంచానికి వినిపించడం ద్వారానా? మీ విముక్తి ప్రయాణాన్ని ఈ రోజే మొదలుపెట్టండి.